ఇక మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణలో అయితే సర్పంచ్ ఎన్నికల సందడి అయితే నెలకొంది. ఎక్కడ చూసినా కూడా విలేజ్లలో ఏ మూల చూసినా ఏ గ్రామాన చూసినా పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఎన్నికల భాగంలో భాగంగా మనము చౌటుప్పల మండలం దేవలమ్మ నాగారంలో ఉన్నాం. ఇక్కడ దేవలమ్మ నాగారంలో కొంచెం కొంతమంది అయితే ఇక్కడ ర్యాలీ తీస్తూ కనిపించారు. మరి వాళ్ళు ఏ పార్టీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు, వాళ్ళు అసలు ఏం చెప్పబోతున్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు రాజిరెడ్డి పన్నాల.
ఓకే, మరి మీ ఊర్లో ఇక గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా చాలా పండగ సంద పండగ వాతావరణం అయితే కనపడతా ఉంది. ఎక్కడ చూసినా సందడి అయితే కనిపిస్తూ ఉంది. మరి మీరు ఏ పార్టీ అభ్యర్థిని గెలిపించాలనుకుంటున్నారు?
మా దేవలమ్మ నాగారం గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సురుగు గౌరీ శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ మా ప్రచారంలో భాగంగా మహిళలు కానీ, యూత్ కానీ, పెద్దలు కానీ బ్రహ్మరథం పడుతున్నారు. తప్పకుండా మేము సుమారుగా ఒక మూడు వందల ఓట్లతోటి గెలవబోతున్నాం, తప్పకుండా గెలుస్తామని తెలియజేస్తూ, అలాగే గతంలో మేము చేసిన పనులు గత రెండేళ్ల నుంచి సర్పంచ్ ఎంపీటీసీ లేకున్నా కానీ ఇక్కడైతే ఇక్కడే మన పక్క ఎప్పుడైతే ప్రచారం చేస్తున్నామో ఇక్కడే డ్రైనేజ్ కానీ, ప పదో వార్డు డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య తీవ్ర వాటర్ సమస్య ఉండే గత రెండేళ్ల నుంచి. ఆ వాటర్ సమస్యకు స్థానిక కంపెనీ న్యూస్ ల్యాబ్ కంపెనీ గారి సహకారంతో అండర్ గ్రౌండ్ వాటర్ లైన్ వేసుకొని ఆ వాటర్ సమస్య రెండు రెండు పర్యాలు రెండేళ్ల నుంచి ఎలాంటి వాటర్ సమస్య లేకుండా తీసుకోగలిగిన. ఎక్కడ సర్పంచ్ లేకుండా శ్రీనివాస్ గౌడ్ గారు అభ్యర్థి అయితే ఎవరైతే ఉన్నారో అభ్యర్థి భర్త అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ సహకారం, వరకాంతం జంగారెడ్డి గారి సహకారంతో అభివృద్ధి పనులు గత రెండేళ్ల నుంచి వెళ్ళి బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఇక కూడా చేసుకోబోతాను తెలియజేస్తూ, ఎక్కడ ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకుంటే తప్పకుండా పనులు అతి వేగంగా జరుగుతాయని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ జై సురుగు సిరుగు గౌరీ శ్రీనివాస్ గౌడ్ గారికి అత్యధిక మేరతో గెలిపిస్తామని తెలియజేస్తున్నారు.
ఓకే, thank you అండి. చూశారు కదా, అంటే పదవిలో ఉన్నా లేకపోయినా కూడా తన ప్ర తన ప్రజలు, తన గ్రామం, తన కుటుంబ సభ్యులుగా భావించి పదవి లేకపోయినా తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి తన ప్రజల కోసం చాలా మంచి పనులు అయితే చేశారు. ఇంకా గ్రామాన్ని గెలిపిస్తే ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తారనే నమ్మకంతో మేము గౌరీ శ్రీనివాస్ గౌడ్ గారిని గెలిపించుకోవాలని చూస్తున్నామైతే చెప్తా ఉన్నారు. ఇంకా మరికొంతమందిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తేనే, మీ పేరు?
నమస్తే. రసాల రసాల జంగయ్య.
ఓకే, మరి మీ ఊర్లో ఎలక్షన్స్ జరుగుతున్నట్టునే సర్పంచ్ ఎలక్షన్స్?
ఎస్, జరుగుతున్నాయి.
ఓకే, మరి మీరు ఏ అభ్యర్థిని నిలబెట్టారు, మరి ఎవరిని మీకు బలపరుస్తున్నారు, ఎవరికి ఓటేసి గెలిపిస్తారు?
సురుగు శ్రీనివాస్ గౌడ్ గౌరి గారిని గెలిపిస్తున్నాం.
ఓకే
మాకు ఇరవై ఏళ్ళ సంది మా ఊరికి పోరాడుతున్నాం.
ఓకే ఇక్కడ మరికొంతమంది అయితే కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ Devalamma Nagaram temple chairman sir Jangareddy sir గారు కూడా మనతో పాటు ఉన్నారు. సార్ అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే మేడం.
ఓకే, ఇక్కడ మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే జరుగుతూ ఉన్నట్టున్నాయి సార్. ఇక్కడ ర్యాలీ లాగా కనిపిస్తా ఉంది. మరి మీరు ఏ పార్టీ అభ్యర్థిని బలపరుస్తున్నారు సార్?
మేము దేవలమ్మ నాగారంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సురు గౌరీ శ్రీనివాస్ గారిని గెలిపించడానికి మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గ్రామంలో మాతో పాటు మహిళలు, యువకులు, పెద్దలు అందరూ కూడా మా అభ్యర్థికి సురుగు గౌరీ శ్రీనివాస్ గారికి అత్యధిక మేరతో గెలిపించడానికి అందరూ కూడా కంకణబద్దులై మా వెంట ర్యాలీగా వస్తున్నారు. ఇక్కడ ఉన్న మిగిలిన అభ్యర్థులు, మిగిలిన ఇంకా ఇద్దరు అభ్యర్థులు, మా మొత్తం ముగ్గురు పోటీ చేస్తే ముగ్గురులో మిగిలిన ఇద్దరు అభ్యర్థులతో పోల్చుకుంటే మా అభ్యర్థి ఇంత గత ఇరవై సంవత్సరాలుగా కూడా రెండుసార్లు ఓడిపోయినా కానీ, ఓటమి తర్వాత కూడా ఓడిపోయినా గెలిచినా కూడా ఈ గ్రామాన్ని పట్టుకొని గ్రామ అభివృద్ధి కోసమే పనిచేస్తున్నాడు. మిగిలిన అభ్యర్థులు అందరూ కూడా ఇవాళ ఎలక్షన్ల నాడు వచ్చి తెల్లారి మాయమైపోతులే కానీ రేపు ఎలక్షన్లలో గెలిచినా ఓడినా ఈ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. కాబట్టి మేమందరం మన నాగారం ప్రజలు కూడా ఖచ్చితంగా అందరి మనసులో అదే ఉంది. ఖచ్చితంగా రాబోయే ఈ రెండు మూడు రోజులలో కూడా అసలు మా మా జిల్లాలోనే అత్యధిక మేరటితో మా నాగారంలో మా అభ్యర్థి గౌరీ శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. ఎందుకంటే గత రెండు సంవత్సరాల గ్రామంలో సర్పంచ్, ఎంపీటీసీ ఎటువంటి అధ్యక్ష లేకున్నా కానీ, ఎటువంటి అధికార పదవులు ఉన్నా లే వారు లేకున్నా కానీ గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా ఎంతో తీవ్రమైన మంచినీటి ఎద్దటి ఉండే దానికి మన నోషిలాబ్ సహకారంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఎమ్మెల్యేగా సహకారంతో గ్రామంలో దాదాపు పది నుంచి పదిహేను బోర్లు వేయించడం, ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ పైప్ లైన్ వేయించడం, మొన్న ఎటకాలం ఎండాకాలంలో నీళ్లు లేకుండా అందరికీ కూడా నీళ్లు దాపి ఆ బోర్లు వేసి నీళ్ళ సమస్యను తీర్చడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో కోతుల బెడద ఎక్కువగా ఉండే మహిళలను చాలా తీవ్రంగా అవి కరిచినాయి. అది కూడా దృష్టిలో సొంత డబ్బులతోనే కూడా ఆ కోతులను పట్టించి వేరే అడవి ప్రాంతానికి తరలించడం జరిగింది. దీనివల్ల ఊళ్ళో ఉన్న మహిళలు కూడా చాలా సంతోషంగా బయటికి వెళ్ళడానికి సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మా దేవలమ్మ నగరంలో ఉన్న పాఠశాల, ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఒకప్పుడు ఆరు వందల నుంచి ఏడు వందల స్ట్రెంత్ ఉన్న పాఠశాల అరవై డెబ్బై మందికి పడిపోయింది. దానిని కూడా మేము దగ్గరుండి అందరి పేరెంట్స్తో మాట్లాడి ఊళ్ళో ర్యాలీగా తీసి స్కూల్ డెవలప్మెంట్ చేసి ఈ రోడ్డు రెండు వందల యాభై మూడు వందల మంది స్ట్రెంత్ చేయడానికి మేము అందరం సహకరించినాం. కాబట్టి మా అభ్యర్థి ఖచ్చితంగా గ్రామంలోనే ఉండి ఎమ్మెల్యే గారి ఫండ్స్ తోటి గ్రామంలో కోటి యాభై లక్షల రూపాయలు నిధులు తెచ్చి గ్రామంలో ఉన్న ఐదు సంఘాలకు పది పది లక్షల చొప్పున యాభై లక్షల రూపాయలు, మళ్ళీ ఒక సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ కూడా మేము ఆ కోటి రూపాయలతో మేము చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా మేము ఊర్లోనే ఉంటూ ప్రతి ఏ సమస్య వచ్చినా రేషన్ కార్డులు అయితేనేమి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితేనేమి, ప్రతి ఒక్కరు పేదలకు మేము అందుబాటులో ఉండి మేము అందరికీ గ్రామానికి గ్రామాభివృద్ధిలో పాల్పంచుకున్నాం. కాబట్టి మా ప్రజలందరూ కూడా మా వైపే ఉన్నారు. కాబట్టి మిగిలిన అభ్యర్థులు ఎవ్వరు కూడా ఏ చిన్న సమస్యకే కానీ, ఏ చిన్న ఏ డ్రైనేజ్ సమస్య, ఒక రేషన్ కార్డు, ఒక పెన్షను, ఎటువంటి సమస్యలలో కూడా వాళ్ళు మంచి అయినా చెడైనా పెళ్ళిళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు కనపడలేదు. ఇవాళ ఎలక్షన్ల కోసమే వాళ్ళు ఇవాళ ఓట్ల కోసమే వస్తున్నారు తప్ప రేపు తర్వాత ఎలక్షన్ తర్వాత కూడా వాళ్ళు ఈ నాగారంలో ఉండరు. కాబట్టి గ్రామ ప్రజలు ఇది గమనించాలి. మేము గత రెండు సంవత్సరాలుగా శ్రీనివాస్ గారు నేను అందరం కలిసి కూడా ఈ ఊరు కోసం ఎంతో పరితపిస్తున్నాం. ఈ ఊరు ఎంతో అభివృద్ధి చెందాలని మేము ఎన్నో రెండు ఇరవై సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నాం. కానీ నాకైనా శ్రీనివాసకైనా ఎటువంటి అవకాశం రాలేదు. కాబట్టి ఈసారైనా అవకాశం వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవడానికి మాకు అవకాశం కల్పించాలని ప్రజలను మనం విన్నవించుకుంటూ మీరందరూ కూడా ఒకసారి గౌరీ శ్రీనివాస్ గారి బ్యాట్ గుర్తుపై ఓటేసి మన అభ్యర్థిని గౌరీ శ్రీనివాస్ గారి అత్యధిక మేరకు గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాం.
Okay sir, thank you. చూశారు కదా గ్రామాన్ని ఇంకా నేటికంటే రేపు, రేపు అంటే నేడు ఎలా ఉందో నేటికంటే ఇంకా రేపు భవిష్యత్తులో ఇంకా చాలా చక్కగా అభివృద్ధి పనులు చేసి ముందుకు తీసుకెళ్తానని చెప్తా ఉన్నారు. గౌరీ శ్రీనివాస్ గారు అయితే గ్రామంలో ఎప్పుడూ ఒక కుటుంబ సభ్యునిగా ఉంటూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి, అందుకే మేము గౌరీ శ్రీనివాస్ గారిని గెలిపించుకోవాలని గెలిపించుకోగలమని చెప్పేసి ప్రజలందరి నోట అదే మాట వినిపిస్తా ఉంది. ఇంకా మరికొంతమంది ఎవరైనా ఉంటే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
గ్రామ ప్రజలందరికీ నా యొక్క మనవి, నేను ఇంతకుముందు గతంలో రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. కావున ఓడిపోయినా సరే నేను గ్రామంలోనే ఉంటూ అభివృద్ధి కార్యక్రమం ఎన్నో చేస్తున్నాను. కాబట్టి ఈసారి నాకు అవకాశం కల్పిస్తే నేను గ్రామాన్ని ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతూ, నాకు రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా అండ ఉన్నాడు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి నాకు అవకాశం కల్పిస్తే నేను గ్రామాన్ని ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టి ముందుకు నడిపిస్తానని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నా బ్యాటు గుర్తుకు పై ఓటు వేసి గౌరీ శ్రీనివాస్ గౌడ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
బ్యాటు గుర్తుకు ఓటు వేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క విజ్ఞప్తి.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే చూసిన నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గురు సీనన్న గారి నాయకత్వం, గురు సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
పేరు?
మనోహర్ మేడం.
మనోహర్. ఇక్కడ ఏదో ర్యాలీ జరుగుతున్నట్టుంది, ఏ పార్టీ అభ్యర్థి?
మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సురుగు గౌరీ శ్రీనివాస్ గౌడ్ మేడం.
ఓకే
ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి సీనన్న ఊర్లో రాజకీయం చేస్తున్నాడు. ఎన్నిసార్లు పదవులు వచ్చినా కూడా ఛాన్స్ రాలేదు. ఛాన్స్ రాకున్నా కూడా చాలా కష్టపడ్డాడు ఊరు గురించి. గత రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పదవితోటి సంబంధం లేకుండా, పంచాయతీ ఆఫీస్ తోటి సంబంధం లేకుండా గ్రామాభివృద్ధికి చాలా కష్టపడ్డాడు. ఇరవై సంవత్సరాల నుంచి చూసిన అభివృద్ధి, సీనన్న గెలిచిన తర్వాత చూసిన అభివృద్ధి గ్రామ ప్రజలకే తెలుస్తుంది మేడం. ఇది చెప్పేది ఏం లేదు ఇక.
ఓకే అండి, thank you.
Hi అండి.
మీ పేరు?
రుషిక.
రిషిక, మీ ఊర్లో మరి సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి, మరి ఏ పార్టీ కోటేసి ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
మాకు అది డ్రైనేజీ క్లీనింగ్ అది, మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. అన్న రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి ఈసారి గెలిపించాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.
Hi, మహాలక్ష్మి ఆది మేడం.
మీ పేరు? మహాలక్ష్మి. ఓకే, మరి ఇక్కడ మీ ఊర్లో ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, మరి మీరు ఏ పార్టీ కోటేసి ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
గౌరీ సీనన్నకి ఓటేసి గెలిపిద్దామను.
ఎందుకు గౌరీ శ్రీనివాస్ గారిని గెలిపించాలనుకుంటున్నారు?
చాలా మంచి ఊరికి చాలా మంచిగా అన్నీ చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. డ్రైనేజీ సమస్య, ఇందిరమ్మ ఇల్లు, అది ఆ రేషన్ కార్డు కొత్తగా వచ్చింది మాకు మాత్రం. చాలామందికి రేషన్ కార్డులు ఇప్పించినారు.
అందుకే మీరు గెలిపించాలనుకుంటున్నారు. ఓకే అండి, thank you.
పింఛను వచ్చింది తొందరగా మాకు. మా అత్తయ్య కూడా రెండు నెలల్లో పింఛను వచ్చింది.
ఓకే ఓకే అండి, thank you. చూశారు కదండి, అంటే గత రెండు పర్యాయాలు గత హయాంలో పోటీ చేసి అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం ప్రజలు ఇవ్వకపోయినా కూడా పోటీ చేసి నేను ఓడిపోయాను, ఇకనైనా ఇప్పుడు ఫైనల్గా మీ ముందుకి మళ్ళీ నాకు అభివృద్ధి చేసే అవకాశం కల్పిస్తారని ముందుకు వచ్చానని చెప్పేసి గౌరీ శ్రీనివాస్ గారు అయితే చెప్తా ఉన్నారు.